ప్రియులారా, పాపముతో పట్టుబడిన స్త్రీని రాళ్లతో తరుముకొస్తున్న విషయము మనకందరికీ తెలిసిందే. అయినా కూడా ఆమొక్కతే పాపముతో పట్టుబడిందా ప్రియులారా? దయతో జ్ఞాపకం చేసుకోండి ఒక్కసారి. ఎంతమంది తరుముకొని వచ్చినా, ఆమెని సంపాలని చూసినా మన తండ్రి మాత్రం ప్రేమతో చేరదీసిండు ఆమెని. ఎందుకంటే మన తండ్రి ప్రేమామయుడు. ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమించే దేవుడు. పాపముతో పట్టుబడిన స్త్రీని క్షమించి, ఆమెను ఆదరించి, బలపరిచి, అమ్మా ఇంకా పాపము చేయొద్దని చెప్పి ఆమెను ధైర్యపరిచి పంపిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ధైర్యపరుస్తుండు. నువ్వే పాపము చేత పట్టుబడి ఉన్నావు? వ్యభిచారం అనే పాపం చేత పట్టుబడి ఉన్నావా? లోక స్నేహం అనే పాపం చేత పట్టుబడి ఉన్నావా? యాతనతోటి పట్టుబడి ఉన్నావా? శోధనతోటి పట్టుబడి ఉన్నావా? దొంగతనంతోటి పట్టుబడి ఉన్నావా? అసలు ఏదైనా సరే పాపమే. అయినా సరే ఆ స్త్రీని క్షమించిన దేవుడు ఈ రోజు కూడా నిన్ను క్షమించి ఆయన హక్కును చేర్చుకొని ఇంకా పాపము చెయ్యొద్దు అని నీతో మాట్లాడుతుండు. ప్రియులారా, దేవుడు హెచ్చరించేటప్పుడు ఆయన హెచ్చరికను తీసుకొని మారు మనసు పొంది రక్షణ పొంది యేసయ్య సన్నిధికి రా.